హయాంలో ఆయన చేసింది ఏమిటి అని అంటే అక్క చెల్లె మన కుటుంబాలకు డబ్బు ఇవ్వలేదు ఆ డబ్బంతా పంచుకున్నది ఆ దోచుకొని పంచుకున్న డబ్బుల్లో చాలా డబ్బులు చంద్రబాబు దగ్గర ఉన్నాయి కాబట్టి ఈసారి ఎన్నికలు వచ్చేసరికి ఏం చేస్తాడు ఆ డబ్బులో నుంచి మీలో ఓటుకు రెండు వేలు అంటాడు అక్క ఓటుకు రెండు వేలు అంటాడు అన్న ఓటుకు రెండు వేలు అట్టాడు అన్నా ఓటుకు రెండు వేలు అట్టాడు ఓటుకు రెండు వేలు అంటాడు ఓటుకు మూడు వేలు అంటాడు కొన్ని కొన్ని చోట్ల ఓటుకు నాలుగు వేలు ఐదు వేలు కూడా అంటాడు ఇక్కడే మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా చంద్రబాబు డబ్బిస్తే వద్దు అనొద్దండి ఎందుకంటే ఆ డబ్బు మందే ఆ డబ్బు మందే మన దగ్గర మనల్ని దోచేసిన డబ్బే అదంతా కాబట్టి వద్దు అనండి ఆ డబ్బు తీసుకోండి కానీ తీసుకున్న తర్వాత ఓటు వేసే ముందు మాత్రం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి ఓటు వేసే ముందు మాత్రం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి ఎవరి వల్ల మనకు మంచి జరిగింది అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి ఎవరు అధికారంలో ఉంటే మనకు మంచి జరుగుతుంది కొనసాగుతుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా అలా ఆలోచన చేసి ఎవరి వల్ల మంచి జరిగింది ఎవరు ఉంటే మనక మంచి కొనసాగుతుంది అన్న ఆలోచనతో మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూర్చొని ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని ఆ తర్వాతనే ఓటు వేయండి అని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను మీ జగన్ మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ పెంచిన అమ్మఒడి మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ చేయుదా ఓ సున్నా వడ్డీ మళ్ళీ ఇళ్ల స్థలాలు మళ్ళీ ఇల్లు కట్టించే కార్యక్రమం మీ జగన్ అధికారంలో ఉంటేనే ఓ కాపు నేస్తాం ఓ ఈబీసీ నేస్తాం మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ వాహనమిత్ర మళ్ళీ ఓ నేచండ నేస్తాం మళ్ళీ ఓ మత్స్యకార భరోసా మళ్ళీ ఓ తోడు మళ్ళీ ఓ చేదోడు మళ్ళీ ఓ నానేస్తాం ఈ పథకాలన్నీ రావాలి అనంటే పథకాలన్నీ రావాలి అనంటే మళ్ళీ మీ జగన్ అధికారంలో ఉంటేనే మీ జగన్ మళ్ళీ అధికారంలో ఉంటేనే పూర్తి ఫీజులతో విద్యాదీవన వసతి దీవెన మళ్ళీ మీ జగన్ అధికారంలో ఉంటేనే నా అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ ఓ ఓ షాదీ తోఫా మీ జగన్ అధికారంలో ఉంటేనే రైతన్నలకు మంచి జరుగుతుంది ఆ రైతన్నలకు సున్నా వడ్డీకే పంట రుణాలు ఉచిత పంటల బీమా ఏ సీజన్ లో నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసేలో కానీ పంట నష్ట పరిహారం చెల్లించే ఇన్పుట్ సబ్సిడీ రైతన్నలకు పెంచిన పెట్టుబడి సహాయంగా రైతు భరోసా చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్న ఆర్బీకే వ్యవస్థలు ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ మీ జగన్ అధికారంలో ఉంటేనే జరుగుతాయి మీ జగన్ అధికారంలో ఉంటేనే ఒక విస్తరించిన ఆరోగ్యశ్రీ ఓ ఆరోగ్య ఆశరా గ్రామంలోనే విలేజ్ క్లినిక్ గ్రామానికే ఫ్యామిలీ డాక్టర్ ఇంటింటికి ఆరోగ్య సురక్ష ఇవన్నీ కూడా మీ జగన్ అధికారంలో ఉంటేనే జరుగుతాయి అన్నది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోమని అడుగుతా ఉన్నా మీ జగన్ అధికారంలో ఉంటేనే ఇంటికే వచ్చే మూడు వేల పెన్షన్ మీ జగన్ అధికారంలో ఉంటేనే ఇంటికే వచ్చే మూడు వేల పెన్షన్ మళ్ళీ పెన్షన్ ఉన్న పెన్షన్ ఇంటి ముంగటికే రేషన్ పౌర సేవలన్నీ పథకాలన్నీ ఇంటికే వచ్చే కార్యక్రమం మళ్లీ మీ జగన్ ముఖ్యమంత్రి అయితేనే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడు జరగని విధంగా నేను చెప్పిన ప్రతి స్కీము కూడా నేను చెప్పిన ప్రతి పథకం కూడా గతంలో ఎప్పుడు జరగని విధంగా జరుగుతా ఉన్నాయి ఏ నెలలో ఏ పథకం మీకు వస్తుంది అన్నది కూడా సంవత్సరం ముందే ఏ నెలలో ఏ పథకం వస్తుంది అని చెప్పి కూడా క్యాలెండర్ ఇచ్చి మరీ ఆ నెల తప్పకుండా ఆ పథకాలన్నీ కూడా మీ ఇంటి వద్దకి మీ చేతికి మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్కచెల్లమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడా లంచాలు లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా నా అక్క చెల్లెమ్మల ఇంటికి ఈ రోజు ఈ పథకాలన్నీ కూడా వస్తా ఉన్నాయి అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గతానికి భిన్నంగా జరుగుతా ఉన్న ఈ పాలనను ప్రతి ఒక్కరూ గమనించమని కోరుతా ఉన్నా మరి మీరంతా కూడా అడుగుతా ఉన్నాను వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా అవి ఇంటికే రావాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయం మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే రెండు బటన్లు రెండు బటన్లు ఫిల్ మీద నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు ఈ రోజు ఇదే చోడవరంలోనే కూడా మీకు మార్పు కనిపిస్తుంది ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీ గతంలో చంద్రబాబు హయాంలో ఎలా ఉండేది ఇప్పుడు మీ బిడ్డ వచ్చిన తర్వాత ఏమిటో కూడా మీరంతా కూడా చూస్తా ఉన్నారు కదా మంచి చేస్తా ఉన్న మీ ప్రభుత్వానికి తోడుగా అండగా ఉంటూ ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నా పక్కనే ధర్మశ్రీ అని నిలబడి ఉన్నాడు మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనను వాసిసుడు ధర్మశ్రీ అన్నపై ఉంచవలసిందిగా సమనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు అన్న పక్కనే ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపెనలు వాసిస్తులు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా మన గుర్తు అక్క మన గుర్తు అవా మన గుర్తువా ఇది ఇక్కడ బా బ్లూచీన్ కట్టుకున్నావా ఇక్కడ మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను అవా మన గుర్తు ఫ్యాను అన్నా అక్కడ ఉన్నలో మన గుర్తు మన గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి ఎక్కడుండాలి సింక్ లో ఉండాలి అందరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు ఖచ్చితంగా వెయ్యాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాడు మీ బిడ్డ